ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి తనకు ఎలాంటి వార్ లేదని, ఇద్దరి మధ్య ఏదో జరిగినట్లు ప్రచారం చేస్తున్నారని మంత్రి నారాయణ అన్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రజల నాడి తెలిసిన ఎమ్మెల్యే అని, వరుసగా మూడు సార్లు గెలిచిన అనుభవం ఉన్న ఎమ్మెల్యే అని అన్నారు. అధికారులు రూల్స్ బ్రేక్ చేసినప్పుడు శ్రీధర్ రెడ్డి గొంతు ఎత్తడంలో తప్పు లేదని, అధికారులు కూడా మరీ రూల్ పొజిషన్ కాకుండా పేద ప్రజలు ఇబ్బంది పడకుండా చేయాలని అన్నారు.
ఆ నైన్ ఛానల్ ఏదో ఉన్నట్టుంది, వాళ్ళు ఏదో చేస్తారు. శ్రీధర్ రెడ్డికి నారాయణకి అయిపోయింది వారని. ఏం వారి రోజు మా రోజు ఉదయం సాయంకాలం ఆయనకి లోకల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎత్తుతాడు, తప్పులేదు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు అంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు నెక్స్ట్ టైం గెలవాలనుకుంటారు, ప్రజలకు అనుగుణంగా చేయాలనుకుంటారు. రూల్స్ రెగ్యులేషన్లో ఏదైనా తేడా వస్తే వాయిస్ రైజ్ చేస్తారు, తప్పులేదు. మంత్రులు ఉండేది ఏంటంటే మంత్రులు, ముఖ్యమంత్రి, క్యాబినెట్ ఉండేది దేనికంటే ప్రజలకు అనుగుణంగా అవసరమైతే రూల్స్ రెగ్యులేషన్స్ మార్చడం. నేను ఎందుకు మార్చాను? పద్దెనిమిది రూల్స్ మార్చాను. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో చేశాను. చిన్న ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఒక ఫ్లోర్, రెండు ఫ్లోర్, మూడు ఫ్లోర్లు కూడా ఈ నెలాఖరు లోపల చేయబోతున్నా. ఎందుకంటే ప్రజల నాడు అలా ఉంది, దాన్ని తగ్గట్టుగా చేస్తాను, దాన్ని తగ్గట్టుగా ఫాలో చేస్తాను. కార్పొరేషన్లో మా తెలుగుదేశంకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరితో ఈవినింగ్ కూర్చోబోతున్నాం. నేను శ్రీధర్ రెడ్డితో కూడా నిన్న ఫోన్ చేశాను, వాళ్ళు నెల్లూరు వస్తున్నా కలుస్తున్నా అని. కూర్చొని ఇద్దరం డిసైడ్ చేసి, నేను ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసి వాళ్ళ కార్పొరేట్లతో, మా దగ్గర ఉండే కార్పొరేట్లతో వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ ఈవినింగ్.